Bhanu creationsకి స్వాగతం. annamayya అనగానే మనకి వెంకటేశ్వర స్వామిని కీర్తించిన కీర్తనలన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. ఎంతో ప్రసిద్ధమైనవి. అటువంటి దానిలో పురుషోత్తమ పొడగంటిమయ్యా నిన్ను పురుషోత్తమ అని పాడుతున్నాడు. ఇందులో పొడగంటి అనే మాటకి అర్థం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పొడ అంటే అర్థం ఏమిటి? మామూలుగా చెప్పుకోవాలంటే ఛాయ, నీడ అని కూడా చెప్తారు. అస్పష్టంగా ఒక ఆకారం అన్నమాట, లేకపోతే ఒక చూపు, ఇలా చెప్పుకోవచ్చు. అంటే మనం ఒక మనిషిని కానీ, జంతువుని కానీ, వస్తువుని కానీ గుర్తించడానికి కొన్ని గుర్తులు, రూపాలు, ఆకారాలు, వాసనలు, శబ్దాలు ఉంటాయి కదా. ఉదాహరణకు మనం తీసుకున్నాం అనుకోండి, ఒక తాడు ఉంటుంది. ఆ తాడుని మామూలుగా చూస్తే దగ్గర నుంచి చూస్తే తాడులాగే ఉంటుంది, దూరం చూస్తే పాములా ఉంటుంది అనమాట. రకరకాల వంపులుగా చేసామనుకో అది పాములాగే కనిపిస్తుంది. ఎందుకంటే ఇలా వంపులు తిరిగి ఉండడం అనేది పాము యొక్క మొదటి గుర్తు అనమాట. ఇది రూపం మీద ఆధారపడ్డ పొడ. అలాగే కొన్ని కొన్ని జంతువులను, వస్తువులని వాటి అవుట్లైన్ ద్వారా మనం గుర్తించగలుగుతాం. ఇది కూడా రూపం మీద ఆధారపడ్డ పొడ. కొంతమంది వ్యక్తులను గుర్తించడానికి బండ గుర్తు లాంటిది ఏదో ఉంటుంది. గట్టిగా నవ్వుతారు, లేకపోతే కోపంగా చూస్తారు, లేకపోతే వాళ్ళ మొహం మీద పుట్టుమచ్చ ఉందని, ఉలిపిరికాయ ఉందని, కాలిని మచ్చ ఉందని, ఇలాంటివన్నీ చెబుతూ ఉంటాం కదా. ఇది వారి పొడ అన్నమాట. ఇవేమీ లేకపోయినా కూడా వాడి మాట తీరు వల్ల కానీ, ప్రవర్తన వల్ల కానీ, నడక వల్ల కానీ వారిని పట్టించేస్తుంది ఎంత దూరంలో ఉన్నా కూడా. ఇలా కొన్ని కొన్ని మనుషులను, వస్తువులను చూస్తే వాటికి సంబంధించిన ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇది వారి పొడ అన్నమాట. అంటే మనం ఏం విన్నా, ఏం చూసినా, ఏం ముట్టుకున్నా ఆయా వ్యక్తులు గుర్తొస్తారో అది వారి పొడ అన్నమాట. అందుకే శత్రువులను ఉద్దేశించి వాడి పొడ గిట్టదు మనకి అంటూ ఉంటారు కదా. శత్రువే కాదు, వాడికి సంబంధించిన ఏ వ్యక్తిని కానీ, గుర్తుని కానీ, వస్తువుని కానీ చూసినా మనకి ఉద్రేకం వచ్చేస్తూ ఉంటుంది. పొడ అంటే చూపు అని కూడా అర్థం. కొంతమంది ఎంతో దయతో చూస్తూ ఉంటారు, కొంతమంది చూపులు మనల్ని వణికిచ్చిస్తూ ఉంటాయి. అంటే ఇది వారి పొడ అన్నమాట, వారి ప్రవర్తన, వారి యొక్క ఛాయ. వారిని చూడగానే మనకి అమ్మో వీళ్ళు ఇలాంటి వాళ్ళు అనిపిస్తుంది అనమాట. వాళ్ళ స్వభావం అని చెప్పుకోవచ్చు అది. అలాగే ఎండ పొడ పడదు అంటూ ఉంటాము. అంటే ఒక పెద్ద చెట్టు కింద పడే నీడలో సూర్యకిరణాలు కొమ్మల ఆకుల సందుల్లోంచి లేలేతగా పడుతూ ఉంటాయి కదా. ఆ నీరెండ వెచ్చగా ఉంటుంది. ఆ నీరెండ కూడా పడని వాళ్ళు, ఆ ఎండ పొడని కూడా తట్టుకోలేని వాళ్ళు కూడా ఉంటారనమాట. దాన్నే ఎండ పొడ పడదు మాకు అంటూ ఉంటారు. ఇంకా మనకు అర్థమయ్యే రీతిలో చెప్పుకోవాలంటే, ఒక రకంగా చెప్పాలంటే పొడ అంటే ఇంగ్లీష్లో aura అని అనుకోవచ్చు అన్నమాట. annamayya కూడా ఇటువంటి ఆరాను చూసే వెంకటేశ్వర స్వామిని దర్శించాడు లేదా కనుగొన్నాడని మనం ఈ కీర్తన ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట. జై శ్రీమన్నారాయణ.